పూర్వం ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఉండేవాడు అతను ఉప్పు వ్యాపారం చేస్తుండేవాడు తన వ్యాపారం కోసం అతడు ఒక గాడిదను కొన్నాడు ప్రతిరోజూ ఉప్పు బస్తాల్ని గాడిదమీద వేసి బజారుకు తోలుకుని పోతుండేవాడు రోజూ బరువైన మూటల్ని గాడిద మోయలేకపోతుండేది కాని తప్పదు కాబట్టి మోస్తుండేది ఎప్పటిలానే ఒక రోజున గాడిదపై ఉప్పు బస్తాలు వేసి దాన్ని బజారుకు తోలుకుని వెళుతున్నాడు వర్తకుడు కొంతదూరం పోయాక వాళ్లకు ఏరుదాటాల్సి వచ్చింది దాన్ని దాటుతుండగా అనుకోకుండా గాడిద నీళ్లలో పడిపోయింది కాసేపట్కే ఉప్పు కరిగిపోయింది వర్తకుడు అతి కష్టంమీద గాడిదను పైకి లేపాడు ఆశ్చర్యంగా దానిమీదున్న బరువు తగ్గిపోయింది ఎంతో విలువైన ఉప్పు నీళ్లపాలైందని బాధపడ్డాడు కరగకుండా మిగిలిన ఉప్పు అమ్మడానికి చాలదని వర్తకుడు ఇంటికి తిరిగి వచ్చేశాడు ఆ రోజున గాడిదకు ఎంచక్క విశ్రాంతి దొరికింది ఇదేదో బాగుందని మరికొన్ని రోజులుకూడా ఇలానే చేసింది కావాలని ఏరులో పడిపోవడం ఉప్పు కరిగిపోవడం ఇది తంతు వ్యాపారికి గాడిదమీద అనుమానం కలిగింది మరుసటి రోజూ అలాగే గాడిదమీద సంచులు వేసి ఏరు దాటించాడు ఎప్పటిలానే గాడిద నీళ్లలో పడిపోయింది కాని ఈసారి సంచులు తేలిక కావడానికి బదులు మరింత బరువెక్కాయి వాటిని మోయడానికి గాడిద చాలా ఇబ్బంది పడింది అప్పటినుంచి ఇంకెప్పుడు ఆ గాడిద వ్యాపారిని మోసం చేసే సాహసం చేయలేదు ఏరును చాలా జాగ్రత్తగా దాటేది ఇంతకూ ఆ వ్యాపారి ఆ సంచుల్లో ఏం నింపారో తెలుసా ఉప్పునకు బదులు ఇస్క